ఉచితంఅనుచితం కథ. రచన PallaVenkataRamarao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అనగనగా ఆనందపురం అనే రాజ్యాన్ని అనంతవర్మ అనే రాజు పాలించేవాడు. సుభిక్షమైన రాజ్యం. ఏడాదికి రెండు పంటలు పండిస్తూ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండేవారు. రాజుగారి ఖజానా కూడా కాసులతో కళకళలాడుతూ ఉంది. అయితే వరుసగా రెండు సంవత్సరాలు వాతావరణ మార్పు కారణంగా వర్షాలు అరాకొరగా పడ్డాయి. దాంతో వ్యవసాయం కుదేలయ్యింది. ఆ ప్రభావం మిగతా వృత్తులపై కూడా పడి అందరూ కరువు పరిస్థితులను ఎదుర్కోసాగారు. ఖజానా నిండా ధనమైతే ఉంది, కానీ తిండి గింజలు దొరకడం లేదు. ప్రభుత్వ ఆధీనంలో ధాన్యం లేకపోలేదు, కానీ అది పంచితే కొద్ది రోజులకే ఖాళీ అవుతుంది. తర్వాత సైన్యానికి గాని అంతఃపురవాసులకు గాని ఆహార కొరత ఏర్పడితే పరిస్థితి మరింత దిగజారుతుంది. అది రాజ్య క్షేమానికి ప్రమాదం. పరిస్థితి ఇలా ఉంటే ఒకరోజు మంత్రి ఒక సమాచారం మోసుకొచ్చాడు. ఆహార కొరత వల్ల కొందరు రాజ్య ప్రజలు అడవుల మీద పడ్డారని, జంతువులను వేటాడి వాటిని ఆహారంగా తీసుకుంటున్నారని చెప్పాడు. విన్న రాజు దానిపై ఏమీ మాట్లాడలేదు. మరికొన్ని రోజులకు మంత్రి మళ్ళీ అదే విషయంపై తాజా సమాచారం తీసుకొచ్చాడు. జంతువుల వేట ఉధృతంగా సాగుతోందని, ప్రజలు వన్యప్రాణుల్ని చంపి తినడమే కాకుండా వాటిని కరువు లేని పొరుగు రాజ్యాలకు తీసుకెళ్లి విక్రయిస్తున్నారని తెలిపారు. అడవుల్లో వన్యప్రాణులు పూర్తిగా నశిస్తే ప్రమాదమని ఆందోళనగా చెప్పాడు. దాంతో రాజు వెంటనే, మంత్రివర్య, తక్షణం దండోరా వేయించండి. అడవిలో వేటాడిన జంతువులను మనకే తెచ్చి విక్రయించమని చెప్పండి. బయటి రాజ్యాల్లో విక్రయించినా వాటిని చంపి తిన్నా కఠిన శిక్ష ఉంటుందని చెప్పండి అన్నాడు. వెంటనే గ్రామ గ్రామాన దండోరా మోగింది. అడవిలో వేటాడి తెచ్చిన వన్యప్రాణుల్ని చంపి తినరాదని, ప్రభుత్వానికి విక్రయిస్తే తగిన ధర ఇవ్వబడుతుందని ఆ ప్రకటన సారాంశం. ప్రజలు వందల సంఖ్యలో తాము వేటాడిన వన్యప్రాణాలను తెచ్చి ప్రభుత్వ స్వాధీనం చేశారు. వారికి తృణమో పణమో ఇచ్చి పంపారు అధికారులు. మంత్రి రాజు వద్దకు వెళ్ళి, రాజా, మీరు చెప్పినట్లే చేశాం. ఇప్పుడు వందల సంఖ్యలో వన్యప్రాణులు మన దగ్గరికి చేరాయి. వాటిని ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. ఉద్యానవనం పక్కన విశాలమైన ఖాళీ స్థలం ఉంది. అక్కడ ఈ ప్రాణుల సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేయండి. రాజ్యంలోని ప్రజలు, ముఖ్యంగా బాలబాలికలు ఆ సంరక్షణ కేంద్రాన్ని విధిగా సందర్శించాలని చెప్పండి అన్నాడు రాజు.
రాజు చెప్పినట్లే చేశారు అధికారులు. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయన్నట్లు కొద్ది రోజులకు అడవుల్లోని వన్యప్రాణులు తగ్గిపోయాయి. ఉన్న కొద్దిపాటి జంతువులు ఎక్కడో దాక్కుని ఉండిపోయాయి. వేటకు దొరకడం లేదు. ఇక్కడ చూస్తే సంరక్షణ కేంద్రం ప్రజలు పట్టి తెచ్చిన జంతువులు పక్షులతో నిండిపోయింది. ఇదే విషయాన్ని రాజుకు నివేదించాడు మంత్రి. వెంటనే రాజు సంరక్షణ కేంద్రంలో ఉన్న జంతువులు పక్షుల్ని అడవిలో వదిలిపెట్టమన్నాడు. రాజు నిర్ణయం కాస్త అయోమయంగా తోచినా రాజాజ్ఞను వెంటనే అమలు చేశాడు మంత్రి. అడవిలో జంతువులు దొరుకుతున్నాయని తెలియగానే మళ్లీ ప్రజలు అడవి బాట పట్టారు. వాటిని వేటాడి తీసుకురాగా మళ్లీ రాజు ప్రజల నుండి వాటిని కొని సంరక్షణ కేంద్రానికి తరలించడం మొదలుపెట్టాడు. ఇదంతా చూసిన మంత్రి రాజు దగ్గరికి వెళ్ళి, అదేంటి రాజా, మన సంరక్షణలో ఉన్న జంతువులను తీసుకెళ్లి అడవిలో వదిలేయమన్నారు, మళ్లీ వాటిని తిరిగి కొంటున్నారు, ఎందుకు అలా చేయడం అని ప్రశ్నించాడు. దానికి రాజు సమాధానమిస్తూ, ప్రజలు కరువుతో అల్లాడుతున్నారు, మన దగ్గర చాలినంత ధాన్యం లేదు. అలాంటప్పుడు వేటను నిషేధిస్తే వారు ఆకలితో చనిపోయే ప్రమాదముంది, లేదా మనపై తిరుగుబాటు చేసే అవకాశముంది. అందుకని వాళ్ళని వేటాడనిచ్చాను. అయితే పూర్తిస్థాయిలో వేట కొనసాగితే అడవిలోని జంతువులు పక్షులు పూర్తిగా నశిస్తే అనేక సమస్యలు కూడా ఎదురవుతాయి. ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. అందుకని వారి నుంచి తిరిగి కొనుగోలు చేశాను. మన ఖజానాలో డబ్బుకు లోట్లేదు కదా. ఆ విధంగా మనం ఇచ్చిన డబ్బుతో వారు ఇతర రాజ్యాల నుంచి ధాన్యము, ఆహార పదార్థాలు కొనుగోలు చేశారు. అయితే ఆ డబ్బు ఎక్కువ రోజులు ఉండదు కదా, అందుకని మళ్ళీ వేట మార్గం ఎంచుకున్నారు. కానీ అక్కడ వన్యప్రాణులు తగ్గిపోయాయి. అందుకని సంరక్షణ కేంద్రంలోని ప్రాణుల్ని మళ్ళీ అడవిలోకి వదిలాను. ఇప్పుడు వారు మళ్ళీ వేటకు వెళ్తారు. తిరిగి మనకు జంతువులు తెచ్చి ఇస్తే మనం తగిన మూల్యం చెల్లించి కొనుగోలు చేస్తాం అన్నాడు. దానికి మంత్రి, మనమే జంతువుల్ని అడవిలోకి వదిలి మళ్ళీ మనమే కొనుగోలు చేయడం వల్ల మనం వారికి ఉచితంగానే డబ్బిచ్చినట్లు అవుతుంది కదా. దానికి బదులు అదేదో ప్రత్యక్షంగా ఉచితంగానే దానం చేస్తే సరిపోతుంది కదా, మనకు కీర్తి కూడా లభిస్తుంది అన్నాడు. దానికి రాజు నవ్వుతూ, లేదు మంత్రిగారు, ఉచితమనేది చాలా ప్రమాదం. మనం ఉచితంగా డబ్బు ఇవ్వడం వల్ల దానికి అలవాటు పడి రేపొద్దున ఏ పని చేసుకునే ఆలోచన వారికి రాదు. అలవాటు పడితే అది ఒక హక్కుగా భావించే ప్రమాదముంది. వారికి ఏదో ఒక పని ఉండాలి, వారు కష్టపడాలి. అలా వచ్చిన ధనం ఒక్క వరహ అయినా సరే వారికి ఎంతో విలువైనదిగా తోస్తుంది. తేరగా వచ్చిన ధనానికి విలువ ఉండదు. అందుకే నేను ఈ పద్ధతిని ఎంచుకున్నాను అన్నాడు రాజు. మీ నిర్ణయం సబబే అన్నట్లు తలూపాడు మంత్రి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.